పార్లమెంట్ అభ్యర్థిగా నిన్ననే నామినేషన్ నరేంద్ర మోడీ నాయకత్వం. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర సంపర్క అభియాన్ రావాల్సిందిగా దయచేసి అక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అయిపోతే ముందుకు రండి, ముందుకు వచ్చి కూర్చోండి చెప్పి విలేకరులు కానీ విశ్లేషకులు కానీ.
నరేంద్ర మోడీ గారిని ప్రైమ్ మినిస్టర్ మనం ఎందుకు చేయాలి అంటే, ఈ భారతదేశం యొక్క పేరు ప్రతిష్ట ప్రపంచంలో వెలగాలంటే, మళ్ళీ జగద్గురు స్థానానికి పోవాలంటే నరేంద్ర మోడీ గారిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో.
అనుకుంటుండొచ్చు, అందరూ టీఆర్ఎస్ కు బాట పడితే అరుణమ్మ బీజేపీకి ఎందుకు బాట పట్టిందబ్బా అని. ఎన్నికలు ఈ ఎన్నికలకు పోలిక లేదు, మొట్టమొదటి విషయం. ఇంకా బీజేపీలో ఎందుకు చేరిందంటే ఒక జాతీయ పార్టీలో ఉంటేనే ఈ దేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ న్యాయం చేయగలుగుతారనేటటువంటి నమ్మకంతో బీజేపీ పార్టీలో చేరింది. నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి పదే పదే చెప్పి చెప్పి మరి తెలంగాణ కోసం అందరూ ఏకమై తెలంగాణ తెచ్చుకుంటే ఈరోజు తెలంగాణలో పరిస్థితి ఎట్లా ఉంది? తెలంగాణ కేవలం కేసీఆర్ కోసమే వచ్చినట్లు ఉంది. కేవలం వాళ్ళ కుటుంబమే ఈ రాష్ట్రంలో పరిపాలన చేయాలా, ఇంకెవ్వరికి పరిపాలించే అధికారం ప్రజలిచ్చినా వారు పరిపాలించడానికే ఎలాంటి శక్తి లేకుండా శక్తిహీనం చేసి మేము మా కుటుంబం మాత్రమే ఈ యొక్క తెలంగాణకు రాజులమని టిఆర్ఎస్ పార్టీల వ్యవస్థ నడుస్తా ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశ ప్రజలంతా కూడా నరేంద్ర మోడీ గారిని ఈ దేశాన్ని రక్షించాలన్నా, ఈ దేశానికి భద్రత కల్పించాలైనా, ఈ దేశంలో సమగ్రంగా అందరినీ కలుపుకొని ముందుకు పోవాలన్నా ఆ శక్తి కేవలం మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకే ఉంది. మన దేశాన్ని కాపాడుకోవాలి. ఈరోజు ఆ శక్తి కేవలం ఎవరి దగ్గర ఉందనేది ఏ చదువుకున్నటువంటి వాడు అడిగినా ఈరోజు అందరి నుంచి కంఠం నుంచి వచ్చేది ఒకటే, మోడీ గారికి తప్ప ఇంకెవరికి లేదు. పార్లమెంటుకే పోటీ చేయలే, ప్రధానమంత్రి ఎట్లయితాడు?
ఈడ ఉన్న మన జితేందర్ రెడ్డి గారు మొన్నటిదాకా టీఆర్ఎస్ లో ఎంపీ, వారు మళ్ళీ గెలిస్తే ఒక మన దేశం మన రేపు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ అధికారంలోకి వస్తుంది. ఎక్కడైనా ఏమైనా నేను అవసరం పడకపోతానా, మళ్ళీ నా అవసరం వస్తే నేను చెప్పినకి మంత్రి పదవి ఇప్పించుకున్నారే. జితేందర్ రెడ్డి వస్తే మన జితేందర్ రెడ్డికి కొంచెం బీజేపీలో ఫస్ట్ ఎంపీగా చేసిండు కాబట్టి ఆ సంబంధాలు ఉన్నాయి, మళ్ళీ ఆయన చేస్తా అని చెప్తే మరి నేను చెప్పినది కాకుండా ఇంకోటి మంత్రి అయితే ఎట్లా అని జితేందర్ రెడ్డిని ఠాక్కుమని గొంతు కోసి పక్కకు పడేసి. పాపం రాజకీయాలే తెలియదు ఇప్పుడు నిలబడినటువంటి క్యాండిడేట్ కి, ఇప్పుడు నిలబడిన టిఆర్ఎస్ అభ్యర్థికి రాజకీయమే తెలియదు. సర్పంచ్ పోటీ చేసి ఒకసారి ఓడిపోయినంట, ఇప్పుడు ఏం ఎంపీటీసీ ఉన్నదంట. వాళ్ళన్న ఎంఎస్ఎన్ ఫార్మా, వాళ్ళకు మంచి పెద్ద ఫార్మా కంపెనీ ఉంది, 7-8 వేల కోట్ల టర్న్ ఓవర్ ఉన్నటువంటి కంపెనీ, తెలంగాణలో పెద్ద కంపెనీ అదే. ఇప్పుడు మన పాలమూరు జిల్లా ఓడే. మరి పట్టిండుగా డబ్బులు ఉన్నవాళ్ళు పట్టిండుగా, డబ్బులున్న వాళ్ళని పట్టిండుగా, నీళ్ళు ఇస్తా నీళ్ళు ఇస్తా అని మనకు పాలమూరు రంగారెడ్డి అని చెప్పి ఈడ ఉన్న జూరాలకెళ్ళి ఇచ్చేటటువంటి ప్రాజెక్టును తీసుకుపోయి కల్వకుర్తి అని చెప్పి మనకు తెడ్డు చూపించే. ఇక్కడ నీళ్ళు ఇయ్యలే ఏమి ఇయ్యలే, కల్వకుర్తి తీసుకుపోయి ఆడికి పోయినాక ఆడికెళ్ళి తెడ్డు ఇస్తారంట పైకి మనకు, ఈడ ఉన్న నీళ్లు మాకు ఇయ్యవయ్యా అంటే. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి వృధా, ఆడ నాయకత్వమే చచ్చిపోయింది. ఇక టిఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ కు ఓటేస్తే ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి శాసనసభ ఎన్నికలు కావు. ఆయన అప్పుడు ఏమన్నాడు, ప్రతిపక్షాలలో ఎవరైనా మీకు ముఖ్యమంత్రి ఎవరో చెప్పమనండి, ఈడ నేను కేసీఆర్ ముఖ్యమంత్రి, కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలంటే మీరు మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి ఆ రోజు కేసీఆర్ మాట్లాడాడు. మళ్ళీ ఈ రోజు ఏం చెప్తున్నాడు కేసీఆర్, 16 స్థానాలు గెలిపిండంట. ఏం ప్రధానమంత్రి అవుతావా? 16 స్థానాలు గెలిపిస్తే, 16 స్థానాలు గెలిపిస్తే కేసీఆర్ ఏమైనా ప్రధానమంత్రి అయ్యేది ఉందా? ఆడ ప్రధానమంత్రి అయ్యేది మోడీ గారు. ఈ దేశంలో ప్రధానమంత్రి ఎవరైతారు అంటే మోడీ అని చెప్తారు. ఈ దేశంలో ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారికి ఈ రోజు ఓటు వేయాలి. అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు అవుతారు, ఇక్కడ అక్క అరుణమ్మ ఎంపీ అయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకందరికీ కూడా మేలు జరుగుతుంది. మన కోసం పనిచేసే వ్యక్తి ఈ రోజు పాలమూరులో మన బిడ్డ, మన ఆడబిడ్డ నిలబడింది. మనం ఢిల్లీకి మనం ఆమెను గెలిపించి పార్లమెంటుకు పంపుదామని ప్రతి ఒక్కరు సైనికుల్లాగా ఈ దేశాన్ని కాపాడే సైనికులు ఏ విధంగా దేశాన్ని కాపాడుతున్నారో అదే విధంగా పాలమూరులో మన యొక్క పాలమూరు ప్రజల యొక్క పిల్లల ఆకాంక్ష కానీ, రైతుల ఆకాంక్ష కానీ, మహిళల ఆకాంక్ష కానీ, ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా పనిచేసి పాలమూరు నుంచి ఈరోజు ఎంపీగా బీజేపీకి సీటును మోడీకి బహుమతిగా ఇవ్వాలని మీకు ఈ సందర్భంగా అందరూ కూడా నేను కోరుతా ఉన్నాను.
ఈరోజు తెలంగాణలో కేసీఆర్ అంటే ఆయన ముఖ్యమంత్రి ఉండొచ్చు, మక్తల్లో ఇంకా ఎమ్మెల్యే ఎవరైనా ఉండొచ్చు, కానీ మక్తల్లో వాళ్ళ ఆటలు అక్రమాలు సాగవని భారతీయ జనతా పార్టీ ఉన్నంత వరకు సాగవని మాత్రం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, ఈరోజు ప్రభుత్వ యంత్రాంగానంతా కూడా నిర్వీర్యం చేశారు టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత. ఒక రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, ఒక పోలీస్ వ్యవస్థ కావచ్చు, కానీ వ్యక్తిగతంగా భారతీయ జనతా పార్టీతో మంచిగా ఉండే పోలీసులు మక్తలకు టీఆర్ఎస్ కు అనుకూలంగా ఉన్న వాళ్ళు వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీతో మంచిగా ఉండాల్సిందే. ఎందుకంటే ఏ ఒక్క కార్యకర్త గాని ఏ ఒక్క నాయకుడు గాని పోలీస్ స్టేషన్ లో పైరవులు చేయడు, పోలీస్ స్టేషన్ లో పైరవులు చేసి బతకడు. ఎవరి వృత్తి వారికి ఉంది, ప్రవృత్తి మాత్రమే రాజకీయం అన్న విషయం ఇక్కడ నర నరాల జీర్ణించుకున్న కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి మరి రాష్ట్రంలో అధికారంలో లేకున్నా, ఎమ్మెల్యే లేకున్నా, ఎంపీ లేకున్నా ఒక్క రోజు 24 గంటల వ్యవధిలో ఒక్క పిలిపిస్తే మా క్యాండిడేట్ వస్తుంది, మా నరేంద్ర మోడీ గారి ప్రతినిధి వస్తుంది, మా అమిత్ షా గారు ప్రకటించిన అభ్యర్థి వస్తుందని చెప్పి 24 గంటల్లో ఇంత చైతన్యంతో వచ్చారన్న విషయాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆ విధమైన గుర్తింపు మనం కోరుకున్నట్లయితే, ఇక్కడ ఉన్న వాళ్ళమంతా కోరుకున్నట్లయితే సోదరులారా, 400కు పైగా ఎన్డీఏ సీట్లు సాధించి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. మరి ఇదివరకే మన అమర్ గారు చెప్పినట్లు అయ్యగారి నోటి నుంచి వచ్చింది ఆగక మానదు. అయ్యగారి నుంచి నోటి నుంచి వచ్చింది కాబట్టి ఆగక మానదు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి క్యాబినెట్ లో మన అరుణ గారు ఉండాలి. మన వెనుకబడిన ఈ ప్రాంతం ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ఎవరు ఎమ్మెల్యే అయినా, ఎవరు ఎంపీ అయినా ఈ ప్రాంతం అనుకున్న స్థాయిలో అభివృద్ధి చెందకపోవడానికి అనేక అనేక కారణాలు ఉన్నాయి. అందులో ఎన్నికైన ప్రజాప్రతినిధుల యొక్క అవినీతి, ఎన్నికైన ప్రజాప్రతినిధుల యొక్క అసమర్థత, ఎన్నికైన ప్రజాప్రతినిధుల యొక్క నిర్లక్ష్యం దానికి తోడైంది. కాబట్టి మన ప్రాంతం అభివృద్ధి చెందాలి. మరి భారతీయ జనతా పార్టీ మరి నరేంద్ర మోడీ గారి నుంచి, అమిత్ షా గారి నుంచి సాధారణ కార్యకర్త వరకు అందరం చెప్తున్నాం. ఏమంటున్నాం? మాకు దేశం ముఖ్యం, మాకు నంబర్ 1 స్థానంలో దేశం ఉంటుంది, నంబర్ 2 స్థానంలో మా భారతీయ జనతా పార్టీ ఉంది, నంబర్ 3 స్థానంలో మా వ్యక్తిగత జీవితం. కాబట్టి దేశం, దేశం తర్వాత పార్టీ, పార్టీ తర్వాత మాత్రం మా వ్యక్తిగత జీవితం అనుకునే రాజకీయ పార్టీ ఈ రోజు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడుందంటే తొడగొట్టి మీసం మెలేసి చెప్పొచ్చు, భారతీయ జనతా పార్టీ మాత్రమే అని. మరి అటువంటి పార్టీలకు నిజంగా అరుణ గారు రావడం అనేది మనందరూ అదృష్టం ఎంతనో వారి పూర్వజన్మ సుకృతం కూడా కొంత మరి రాజకీయంలో భారతీయ జనతా పార్టీ ద్వారా కూడా ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, అమిత్ షా గారి నాయకత్వాన్ని బలపరచాలనేది రావడం అనేది కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. రైట్ టైం రైట్ డిసిషన్ తీసుకోవడానికి భారతీయ జనతా పార్టీకి రావడానికి మరి డీకే అరుణ గారి నాయకత్వాన్ని, నరేంద్ర మోడీ అమిత్ షా గారి నాయకత్వాన్ని బలపరచడం కోసం మరి బీజేపీకి మద్దతు ఇవ్వాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.
మక్తల్ పట్టణంలో సరసమైన ధరలకు సంప్రదించండి తిరుమల ట్రేడర్స్. మా దగ్గర కంపౌండ్ వాల్ ప్లేట్స్ తయారీ మరియు ఫిట్టింగ్ చేయబడును. సత్యసాయి మందిరం, చందాపూర్ లింగప్ప, అనాకులం గోకులం పసుపుల వద్ద నిర్మాణాలు పరిశీలించగలరు. బయట 10,000 రూపాయలకయ్యే ఖర్చు మా వద్ద కేవలం 4,000కే. Aeroblocks, Aerocon panels, light weight red bricks, cement bricks అందుబాటు ధరలకు కలవు. ఐరన్, సిమెంట్ కూడా లభించును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Tirumala traders, Balaramaiah agriculture land, Karne road, Makthal. సదా మీ సేవలో వట్టం రతన్ కుమార్ గుప్తా.